కృష్ణార్పణమస్తు. భగవద్గీత 2వ అధ్యాయం 66వ శ్లోకం. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచాభావయుతి అశాంతస్య కుతః సుఖం. మనస్సు ఇంద్రియములను నియంత్రించని క్రమశిక్షణ లేని వ్యక్తికి స్థిరమైన బుద్ధి కానీ నిలకడైన భగవద్ధ్యాస కానీ ఉండవు. ఎవరైతే మనస్సుతో భగవంతుని యందు ఎప్పుడూ ఐక్యమవడో వానికి శాంతి అనేది ఉండదు. మరియు మనశ్శాంతి లోపించిన వాడు సంతోషంగా ఎలా ఉంటాడు? ఉండలేడు కదా. ఈ శ్లోకంలో మొదట వ్యతిరేకంగా చెప్పి తదుపరి అది తప్పని సూచించడం ద్వారా బలపరుస్తున్నదన్నమాట. ఆంగ్లంలో చెప్పాలంటే ఇంతకు ముందు శ్రీకృష్ణుడు నో గాడ్ నో పీస్ అంటే భగవంతుడిని తెలుసుకో, శాంతిని పొందు అని అన్నారు. ఇప్పుడు నో గాడ్ నో పీస్, భగవంతుడు లేకపోతే శాంతి లేదు అని అంటున్నారు. మనస్సుని ఇంద్రియములను నియంత్రణ చేయటం నేర్చుకోని వాడి భగవంతుని ధ్యానం చేయలేడు, దివ్య ఆనందాన్ని కూడా పొందలేడు. ఉన్నతమైన అనుభూతి రుచి చూడకుండా నిమ్నస్థాయి రుచిని త్యజించటం సాధ్యం కాదు. అలాంటి వ్యక్తి పుష్పంలోని మకరందాన్ని తేనెటీగ విడిచిపెట్టలేనట్టుగా ప్రాపంచిక సుఖాల కోసం వెంపర్లాడుతూనే ఉంటాడు. మనం మానవులం ఇంద్రియములను తృప్తిపరచడంలోనే నిమగ్నమయ్యుండి భగవంతుని భక్తిలో పాల్గొనమని సాధువులు చెప్పినా సరే ఆ సందేశాన్ని పట్టించుకోము. చిట్ట చివరికి మృత్యు రూపంలో కాలమే మనలను కబళిస్తుంది. ఎవరైతే ఇంద్రియములను నిగ్రహించి భక్తితో ఉండరో వారిని మాయ తన మూడు ప్రాకారాల దుఃఖాలతో బాధిస్తూనే ఉంటుంది అని ఇక్కడ శ్రీకృష్ణుడు అంటున్నాడు. భౌతిక వాంఛలు ఎగ్జిమా దురద వంటివి, ఎంత తీర్చుకుంటే అంత తీక్ష్ణమవుతాయి. ఇటువంటి ప్రాపంచిక స్థితిలో నిజమైన ఆనందంతో ఎలా ఉండగలము? మీరే ఆలోచించండి. జై శ్రీకృష్ణ.